వలిగొండ మండల పరిధిలోని నెమలికల్వ గ్రామంలో సిసిఐ కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు భువనగిరి ఎమ్మెల్యే. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని నెమలికల్వ గ్రామంలో వెంకటేశ్వర శ్రీ సాయి జిన్నింగ్ మిల్లో సిసిఐ కొనుగోలు కేంద్రాన్ని భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి, తుంగతుర్తి శాసనసభ్యులు మందుల శామ్యూల్ ప్రారంభించారు. వారు మీడియాతో మాట్లాడుతూ మ్యాచర్ విషయంలో రైతులను ఇబ్బంది పెట్టవద్దని, మద్దతు ధర ఏదైతే ఉందో 7,500 రూపాయలు రైతులకు ఇవ్వాలని, పత్తి రైతు వెనకాల ఎంతో కష్టం ఉంటుందని, పత్తి చేను గూడపైన రైతు పేరు రాసి ఉంటుందని, కష్టం సుఖం మొత్తం పత్తి చేనులో రైతు కష్టం ఉంటుందని, మీరు బిజినెస్ దారులు రైతులను కాంటా విషయంలో కానీ డబ్బులు ఇచ్చే విషయంలో కానీ రైతులకు ఎలాంటి ఇబ్బంది చేయకుండా రైతులను ఆదుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇక్కడ వలిగొండ మండల కేంద్రం ఇక్కడ నాగారంలో ఇక్కడ జిన్నింగ్ మిల్ దగ్గర పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఇక్కడ ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి శామ్యూల్ ఎమ్మెల్యే గారు తుంగతుర్తి వారు ఇక్కడికి మా గౌరవ అతిథిగా వారు కూడా వచ్చిండ్రు. యాక్చువల్గా మేము మూసి పునరుజ్జీవ కార్యక్రమం మీద ఎమ్మెల్యేలు అందరం కూడా తిరుగుతున్నాం ప్రతిరోజు. ముఖ్యమంత్రి గారి 8వ తారీఖు నాడు వస్తారు, ఆ సందర్భంగా వారు వచ్చారు. సరే, కలిసి ఈ పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఓపెన్ చేయడం జరిగింది. సరే, ఏదేమైనప్పటికీ చాలా సంతోషం. మన ప్రాంతంలో ఎక్కువ భువనగిరి నియోజకవర్గంలో ఎక్కువ పత్తి పండేది ఇక్కడ వలిగొండ మండలం, అక్కడ భువనగిరి మండలంలో కూడా కొంత పండుతుంది. ఇక మిగతా ప్రాంతం అంతా మూసీ నీళ్ళు ఉన్నాయి కాబట్టి అటు సైడు మరి వడ్లు వరి చేనులు ఎక్కువ, వడ్ల పంట ఎక్కువ ఉంటుంది. ఈ మిర్రలంతా ఎక్కడైతే నీళ్ళు లేవో పత్తి వేసుకుంటారు రైతులు. సో పత్తే ఎక్కువ మందికి జీవనాధారంగా ఉన్నది. సరే, ఈ సందర్భంగా మరి ఒకటే విషయము, ఇక్కడ కాటన్ కార్పొరేషన్ వాళ్ళ తరఫున సిసిఐ తరఫున పత్తి కొనుగోలు కేంద్రం ఇక్కడ ఓపెన్ చేసాము.
కాటన్ కార్పొరేషన్ of India
మరి ఆ జిల్లాల అక్కడ మోత్కూరులో అక్కడ 2 సెంటర్లు, 4 సెంటర్లు, చౌటుప్పల్లో 2, మరి ఇక్కడ వలిగొండ మండలంలో 2 సెంటర్లు, ఇవన్నీ కూడా ఓపెన్ చేసిన ఆలేరులో 2.
రెండు మిల్లు, ఆలేరులో రెండు.
సో ఇవన్నీ ఈ సందర్భంగా మరి రైతులకు ఎలాంటి ఇబ్బంది కూడా పెట్టొద్దని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మాయిశ్చర్ ఎప్పుడు కూడా మాయిశ్చర్ అనేది ఒక సమస్య అవుతుంది. 8 to 12% ఉండాలంటే మరి సీజన్ ఎట్లుంటుందంటే ఆల్రెడీ వానలతోటి రైతులు ఇబ్బంది పడ్డారు, పత్తి అక్కడక్కడ తడవడం చేయడం అయింది. సరే, వాళ్ళు ఎండబెట్టుకొని వచ్చే సందర్భంగా ఆ మాయిశ్చర్ మెయింటైన్ చేయడానికి రైతులు కూడా కష్టపడుతున్నారు. కానీ బట్ అది వచ్చే లోపల మళ్ళా ఈ రాత్రిపూట ఇప్పుడు ఇక ఈ నెల ఈ నవంబర్ డిసెంబర్కి వెళ్ళి ఏంటంటే రాత్రిపూట మంచు పడుతుంది. ఆ మంచుతోటి మళ్ళీ మాయిశ్చర్ ఇంకో పక్క పెరుగుతుంటుంది. సరే, అది కొంత డీవియేషన్ ఉంటే చూసి చూడనట్టు ఉండి మరి రైతులకు ఇబ్బంది పెట్టకుండా ఈ పత్తి కొనుగోలు చేయాలి. వచ్చిన పత్తి వచ్చినట్టే కొనుగోలు చేయాలని మా తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి గారు కూడా చెప్పారు. వారు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఎక్కడ రైతులకు ఇబ్బంది కలగకుండా పత్తి కొనుగోలు కావాలి, 7,500 ఏదైతే గవర్నమెంట్ నిర్ణయించిన రేటు కొనాలి అని కూడా ఈ సందర్భంగా చెప్తూ, ఏదైనా సమస్యలు ఉంటే దీని మీద ఎప్పటికప్పుడు మరి రైతులు చెప్పొచ్చు. మనమంతా కూడా కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకుందాం. అగ్రికల్చర్ మార్కెట్ సెక్రటరీ గారు ఉన్నారు నూతనంగా.
కాటన్ మిల్లులకు నేను చెప్తా ఉన్నా, మీరు మ్యాచర్ వచ్చిందని లేకపోతే కాంటకాడ దొంగ కాంట పెట్టి ఇవన్నీ చేసినానికి, ఎందుకంటే వ్యాపారస్తులకు ఏమి ఉంటాయి. నేను ఎందుకంటే నేను కూడా ఆడ దొరికించుకున్నా లాభో దివో మొత్తుకుంటుడు, నువ్వు మొత్తుకున్న ఇటు రా అని చెప్పిన. అందుకోసమనే రైతుల వెనకాల చాలా కష్టం ఉంటుంది. ప్రతి గింజ వెనకాల చెమట సుక్కలు ఉంటాయి, ప్రతి బుగ్గ వెనకాల వానికి అడుగులు ఉంటాయి. భార్య భర్త దాని మీద ఆధారపడతారు, భార్య పిల్లలు సంసారం చదువు చుట్టాలు పక్కాలు సావులు బతుకులు అన్నీ కూడా ఆ రైతు దాని మీద ఆధారపడి వస్తారు. కాబట్టి రైతులకు కూడా మంచి నాణ్యతమైన ధర ఇచ్చి, ఆల్రెడీ ఎంఆర్పి ఉన్నట్టుంది కదా 7,500 మద్దతు ధర కనుక ఇది మంచిగా రైతులకు కూడా మేలు చేసే విధంగా.
7,500 మద్దతు.
మ్యాచర్ ఏది తేమ ఉందో ఆ తేమతోనే రైతులను ఇబ్బంది పెట్టొద్దని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను ఒక్క పత్తి గుబ్బ వెనకాల ఆ రైతు చెమట సుక్కలు ఉంటాయి. ఒక్కసారి పత్తి సరైన దిగుబడి రాకపోతే నీకు ఒక పత్తికి ఒక ఎకరానికి నీకు 12 ఇంచులు పెట్టి చేస్తే నీకు 18 ఇంచులతోని జనరల్గా ఒక ఎకరానికి 4800 పాదులు ఉంటాయి. ఏ పత్తికి ఒక ఎకరానికి 4800 పాదులు ఉంటాయి. ఆ పాదులు కనుక సరిగ్గా దక్కి ఒక్క చెట్టుకు 60 కాయలు కాస్తే దాదాపు 12 క్వింటాల పత్తి వెళ్తుంది. 80 కాయలు కాస్తే 18 క్వింటాల పత్తి వెళ్తుంది. ఇది పత్తికున్న గుణం, ఆ పంట ఆ విధంగా వస్తుంది. కాకపోతే ఇప్పుడు అతివృష్టి అనావృష్టి ఈ విధంగా రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ ప్రాంతంలో కూడా పత్తి తక్కువ ఉంటుంది, ఎందుకంటే మూసి కెనాల్ ఉంది కాబట్టి దాని మీద అంత ఆధారపడి వరి పంట ఎక్కువ వేస్తారు. కనుక పత్తి అనేది ఇవాళ రెండు పంటలే మన కళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. పత్తి లేకపోతే వరి, ఈ రెండే ఉన్నాయి. కనుక నేను రైతులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మనం వెనకడ సిరిధాన్యాలు కూడా పండించేవాళ్ళం.
సజ్జలు, జొన్నలు, రాగులు ఈ విధమైన పంటలు పండించేవాళ్ళు మనం కూడా ఒకసారి రైతులు అటు పక్క కూడా చూడడాన్ని మనం చేస్తున్నదా. ఇవాళ ఒకనాడు గట్క తినాలంటే మనకి ఇబ్బంది అయి ఉండే. ఈ తల చెడ చెడ రోగాలు వచ్చి ఇవాళ గట్క ఎక్కడ పోయారా, జొన్నలు ఎక్కడ పోయారా వెతుకుతా ఉన్నాం మనం. ఆడికి పోయి దుకాణం పడిపోతే 70 రూపాయల కిలో అయింది జొన్న ఇవాళ జొన్నలు. కనుక నేను వచ్చే సంవత్సరం ఒక 100 ఎకరాలకు కాట ఇది జొన్న చేను వేయాలనుకుంటున్నాను. నేను కౌలు తీసుకుని 100 ఎకరాలు పండని పండపోయి చూద్దాం, ఈ కోతుల సంగతి ఏంది, ఈ సంగతి ఏంది, అది ఏదైనా కానీ చూడాలని నేను అనుకుంటున్నా.
కోతుల
ఎందుకంటే నేనైతే నిన్న వర్షానికి వచ్చిన 30 ఎకరాలు కౌలు తీసుకొని దాదాపు 700 కిట్లు అయినట్టున్నాయి. అయితే రైతు అనేది ఈ దేశానికి వెన్నెముక.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.